హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిగిలిపోయిన బెండకాయ ముక్కలు మనకి ఏవైనా కొంచెం ముదిరిపోయినాయి అనుకున్నవి పక్కకు పడేస్తూ ఉంటాం కదా. సో వాటితో అయితే ఈరోజు మీకు best అంటే best ఐడియా అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేయండి, మీకు వర్కౌట్ అయితేనే నెక్స్ట్ కంటిన్యూ చేసేయండి. తర్వాత నానబెట్టిన మెంతులు, అంటే నైట్ నానబెట్టాను, ఇది మార్నింగ్ మిక్సీ వేస్తా ఉన్నాను. తర్వాత ఒక పెద్ద గరిటెడు పెరుగు వేసాను. ఇక్కడ మీరు మెంతులతో పాటు బియ్యం కూడా నానబెట్టుకోవచ్చు, అంటే మెంతులు బియ్యం కలిపి నానబెట్టేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ లాగా ఇలాగా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ మెంతులు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, సో అది సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటుంటే మనకి ఇట్లా థిక్ పేస్ట్ కాకుండా కొంచెము లూజ్గా అవుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే అసలు ఈ ప్యాక్ ఎందుకు అని అంటే హెయిర్కి బాగా ఊడిపోతుంది, అస్సలు నిలబడడం లేదు, దువ్వినప్పుడు ప్రతిసారి దువ్వె నిండా వెంట్రుకలు వస్తున్నాయి, హెయిర్ అంతా కూడా బాగా డల్ అయిపోయింది అని అనుకుంటే కనుక ఈ ప్యాక్ ఒకసారి యూస్ చేసి చూడండి. ఇది బంకగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది కాబట్టి దీనిని మనము స్కాల్ప్కి ఇలాగా మంచిగా పట్టించినప్పుడు ఏంటంటే అది పట్టుకుంటుంది. మనం కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల లూజ్గా అవుతుంది, కారిపోతూ ఉంటుంది, మొత్తం యూజ్ అవ్వదు. కాబట్టి అలా కాకుండా ఇలాగా థిక్గా జుట్టుకంతా అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మీ జుట్టులో మార్పు మీరే గమనిస్తారు, నెక్స్ట్ ట్రై చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా 2 ఇలాచీలను అయితే తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఇలా దంచుకుంటే మరీ పౌడర్ ఏం అవ్వదు. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే పౌడర్ అయినా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగ చేసిన తర్వాత ఒకసారి నలిపినట్టుగా అన్నామంటే కొంచెం అన్న దంచిందంతా పౌడర్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ లెమన్ నిమ్మకాయ రసము, అలాగే పావు టీ స్పూను తేనె యాడ్ చేస్తాను. సో ఈ క్వాంటిటీలో మీరైతే దీన్ని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు మోషన్స్ అవుతున్నాయి అని అనుకున్న టైంలో ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇష్టం లేక, అంటే ప్రతిసారి ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మోషన్స్ అవుతున్నాయి 1-2 సార్లు అయ్యాయి అని మీకు అనిపించగానే మీకు తేడా అవుతుందని తెలుస్తుంది కదా. సో అప్పుడు ఇలాగా ఒక స్పూన్ తాగేసేయండి, మీకు అప్పటికప్పుడు వెంటనే అవైతే కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్లోకి అయితే ఐస్ని తీసుకుంటున్నాను. నా దగ్గర ఇక్కడ పెద్దవి ఐస్ గడ్డలు ఉంటే ఇవి వాడుతున్నాను. మీ దగ్గర ఐస్ ట్రేలల్లో ఉండే పీస్లైనా యూజ్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సింది ఐస్ అనమాట. ఎందుకంటే చాలా చల్లటి వాటర్ కావాలంటే మనం ఇలా ఐస్ వేస్తే బాగా కోల్డ్ అవుతాయి కదా. సో ఇలాగా వాటర్ పోసేసుకొని వాటిలోకి అయితే ఇలాగా రోజ్ పెటల్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసేసుకోండి, లేదంటే బయట నుంచి ఒక 2 పువ్వులు తెచ్చుకున్నా సరిపోతుంది అనమాట. ఫ్రెష్గా ఉండేవి అయితే కనుక ఇలాగా మనం నలిపినప్పుడు దాంట్లో నుంచి ఇలాగ కలర్ వస్తూ ఉంటుంది పువ్వుల్లో నుంచి.
ఇవి న్యాచురల్గా మనకి కలర్ రిలీజ్ అవుతుంది కదా, సో అందుకోసము ఇలాగా ఈ పెటల్స్ అంతా కూడా ఇలా నలిపినట్టుగా చేసేసి వాటర్లో యాడ్ చేసేయాలి. చూసారు కదా వాటర్ అంతా కూడా రోజ్ వాటర్ ఎలాగ అయిపోయిందో. సో ఇదెందుకంటే మీకు ఫేస్ బాగా డల్ అయిపోయింది, చాలా నీరసంగా ఉంది, కళ్ళ కింద నలుపు ఎక్కువ అయిపోయింది, కళ్ళు మొత్తం నీరసంగా కనిపిస్తూ ఉన్నాయి ఫేస్ అంతా కూడా అనుకున్నప్పుడు మీకు రిలాక్సేషన్ కోసము ఐస్ వాటర్ పెట్టుకోవడం చాలా మంచిది. ఆ ఐస్ వాటర్లో రోజ్ వాటర్ అంటే రోజ్ వాటర్ కానీ లేదంటే ఇలాగ రోజ్ పెటల్స్ వేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. సో ఫేస్ మంచిగా గ్లో అవ్వడమే కాదు, మీకు ఫేస్ అంతా కూడా చాలా బాగా రిలాక్స్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నార్మల్గా ఇంత ప్రాసెస్ చేయలేకపోయినా కూడా ఒక్కొక్క నాప్కిన్లోకి 2 ఐస్ ముక్కలు తీసేసుకొని మీరు కళ్ళ చుట్టూ రఫ్ చేస్తున్నట్టుగా అంటే దాన్ని తడి తగిలేలాగా పెట్టుకొని చూడండి, మీకు వెంటనే రిలీఫ్ తెలుస్తుంది. మీరు ఎంత అలసిపోయి ఉన్నా లేదంటే కళ్ళు ఎంత మంటలుగా ఉన్నా, ఎంత రెడ్గా అయిపోయి ఉన్నా, ఎంత డల్గా ఉన్నా కూడా ఐస్ పెడితే వెంటనే వాటిలో మార్పు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇంకా రోజ్ పెటల్స్ వేసుకొని మీరు యూజ్ చేసుకున్నారు అంటే ఇంకా ఫేస్ అంతా కూడా మంచి గ్లోయింగ్ వస్తుంది, కళ్ళలో కూడా మంచి షైనీ కనబడుతుంది అనమాట. కళ్ళు డల్నెస్ అంతా పోయి యాక్టివ్గా ఉంటారు. ఒకసారి మీరు ఫేస్ అబ్జర్వ్ చేయండి, ముందు పెట్టినప్పటికీ ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఒక 5 మినిట్స్ మీరు రెగ్యులర్గా డైలీ మార్నింగ్ కానీ లేకపోతే నైట్ పడుకునే ముందు కానీ చేసుకున్నారు అంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఏముంది, ఒక రోజా పువ్వు వేసేసుకొని వాటర్లో ఇలాగ చల్లనీళ్ళు పెట్టుకొని మీరు కొద్దిసేపు ఇలాగా డైరెక్ట్ ఫేస్ ముంచితే ముక్కు మునుగుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉండనివ్వలేము. కాబట్టి సైడ్ ఫేస్ పెట్టామంటే అంటే ఒక పక్క కన్ను ఒక పక్క చెంప వాటర్లో మునిగేలాగా పెట్టుకోండి, చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇళ్ళలో మిక్సీలు అయితే ఖచ్చితంగా వాడాల్సి వస్తూ ఉంటుంది. రెగ్యులర్ లైఫ్లో డైలీ యూజ్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే ఇవి కొద్ది రోజులు వాడిన తర్వాత కొంచెము షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే దాదాపు ట్యాబ్లెట్ కవర్స్ అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదా. సో ఇలాగా ఒక ట్యాబ్లెట్ కవర్ని చిన్న పీసెస్గా కట్ చేసేసి దీన్ని మంచిగా మిక్సీ వేసేయండి. చూడండి మొత్తం కూడా ఇలా మిక్సీ తిరిగినప్పుడు చిన్న చిన్నగా ఇవి రౌండ్గా మెల్ట్ అయ్యి తిరిగిపోయినట్టుగా ఉంటాయి అనమాట, మెలికలు తిరిగిపోయి ఉంటాయి. సో ఇలాగా చేయడం వల్ల మిక్సీ బ్లేడ్స్ అనేవి మంచి షార్ప్నెస్ వస్తాయి. ఇదంతా కూడా నీట్గా వాష్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రోజు అంటే రోజు కాకపోయినా సరే మీరు వారంలో 2 సార్లు అయినా కూడా ఆడవాళ్ళైతే తప్పకుండా పాటించండి. ఎందుకంటే 30 నుంచి లేదంటే 35 సంవత్సరాలు పైబడిన వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే ఇది. మీకు పని ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల, కొంచెం నిద్రలేమి వల్ల, ఇలాగ పని ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఆడవాళ్ళు సరిగా ఫుడ్ తీసుకోరు. కొంచెం నెగ్లిజెన్సీ ఎక్కువ ఉంటుంది, ఏదో అన్నం తిన్నాం కదా సరిపోయింది కదా అనుకుంటారు. కానీ కావాల్సిన బాడీకి విటమిన్స్, పోషకాలు ఇవేవి అందవన్నమాట. దానివల్ల మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రకరకాల సమస్యలు వస్తాయి. అన్నింటికంటే మెయిన్ ఏంటంటే బ్లడ్ తక్కువైపోతూ ఉంటుంది అనమాట, పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుంది, రక్తహీనత వచ్చేస్తూ ఉంటుంది. వాటన్నిటికీ ఒకటే ఒక సొల్యూషను, ఇలాగా 2 డేస్కి ఒకసారైనా రోజు ఒక జ్యూసు, ఈరోజు క్యారెట్, బీట్రూటు, కీరా తీసుకున్నారు కదా, ఇంకొక రోజు దానిమ్మ, యాపిల్, కీరా, లేదంటే క్యారెట్, సొరకాయ ఇలాగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దాంట్లో నిమ్మరసము, ఉప్పు కానీ తేనె కానీ కలుపుకొని తాగారని అంటే మీకు రక్తహీనత సమస్య అనేది తగ్గిపోయి స్కిన్ గ్లోయింగ్ కూడా వస్తుంది. న్యాచురల్గానే మీరు యాక్టివ్గా ఉంటారు. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే ఆవ నూనె అనమాట. సో ఆవ నూనె అంటే ఏ ఆయుర్వేద షాప్లో అయినా చాలా సింపుల్గా మీకు దొరుకుతుంది. దీనితో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చాలా వరకు అటు నార్త్ సైడ్ వాళ్ళంటే కొంచెము ఇది ఆవ నూనెతోనే వంటలు కూడా చేసుకుంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయంట. మనకి ఇది ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుందని మనము ఎక్కువ యూజ్ చేయము, కానీ దీనితో మనము వంటల్లో వాడుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయని చెప్తా ఉంటారు ఆవ నూనెలో. ఇక్కడ చూస్తారు కదా, ఒక గరిటె తీసుకొని దాంట్లోకి అయితే ఆవ నూనె వేశాను. ఆవ నూనెలోకి కొంచెము తెల్లగడ్డలు అంటే 4-5 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసేసాను అనమాట. ఇది కొంచెం హీట్ అవుతున్న టైంలో కొద్దిగా చిటికెడు పసుపు వేసేసాను. మరి బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఆల్రెడీ ఆ హీట్కి తెల్లగడ్డలు అనేవి ఇక్కడ మరుగుతూ ఉంటాయి చూడండి. ఇలాగ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇది మరీ అవి నల్లగా అయిపోయేదాకా ఉంచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్ తొందరగా కూల్ అవ్వదు కాబట్టి ఆ హీట్కి ఇంకా ఎక్కువగా మెల్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది కరిగిపోతున్నట్టుగా మాడిపోతున్నట్టుగా అవుతా ఉంటాయి. మరీ మాడినట్టుగా అవ్వకుండా ముందే తీసేసేయండి. చూడండి, ఇలాగ ఉన్నదాన్ని మీరు చల్లగైన తర్వాత ఏదైనా బాటిల్లోకి వేసేసి స్టోర్ చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇదేంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళకైతే మంచి best ఐడియా అనమాట. కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, వాతం నొప్పులు అంటారు కదా, సో ఇవి ఏవి ఉన్నా, లేదంటే ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చింది అనుకోకుండా నొప్పి స్టార్ట్ అయింది, ఇట్లాంటివి ఏవి ఉన్నా కూడా ఇది కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మీరు అప్లై చేసి మర్దన చేసుకోవాలన్నమాట. బాటిల్లో స్టోర్ చేసుకోమని చెప్పాను కదా, సో మళ్ళీ యూజ్ చేసుకునే టైంలో కొంచెం హీట్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవాలి. ఆ హీట్ మీద ఉన్నప్పుడు మీకు మసాజ్ చేస్తున్నట్టుగా ఇలాగా మోకాల మీద చేశారు అంటే పెయిన్ రిలీఫ్ అప్పటికప్పుడు మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసేసుకొని ఒక బెండకాయని ఇలాగా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది 4 పీసెస్ లాగా అయ్యేలాగా కట్ చేసేసుకోవాలి. దీనిని మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకైతే ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు ఈ వాటర్. సో ఇలాగ కట్ చేసిన నైట్ నానబెట్టేసి మార్నింగ్ పరగడుపున ఈ వాటర్ తాగేసేయండి. దీనివల్ల అయితే మీకు రోగనిరోధక శక్తి చాలా అంటే చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దీని నుంచి జిగురు బయటకు వస్తుంది కాబట్టి మనకు ఆ వాటర్ మంచిగా హెల్ప్ అవుతాయి. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే షుగర్ కంట్రోల్ ఖచ్చితంగా అవుతుంది. రోజు ఒక బెండకాయని ఇవి ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా కట్ చేసేసి వాటర్లో నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ తాగేసేయడమే. బెండకాయ తినాల్సిన అవసరం లేదు. షుగర్ కంట్రోల్ అవుతుంది, మీకైతే ఇమ్యూనిటీ పవర్ చాలా అంటే చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. మనమైతే మామూలుగా ఇండ్లలో నిమ్మకాయలు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. సో నిమ్మకాయ తొక్కలు, ఇంకా ఈ ఆరెంజ్లు తింటూ ఉంటాం కాబట్టి అవి పీల్స్ ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా వేస్ట్ చేయకుండా మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగా నిమ్మకాయ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు ఉంటాయి కదా, సో వీటిని అయితే వాటర్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి. దాంట్లోకి బేకింగ్ సోడా వేసాను ఒక స్పూను. అది చూడండి, బాగా మరిగిన తర్వాత వాటర్ కలర్ ఇలా చేంజ్ అవుతుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ స్టవ్ ఆపేసే ముందే ఆ వేడి నీళ్ళలో ఇలాగా మీరు కిచెన్లో యూజ్ చేసే టవల్స్ ఉంటాయి కదా, సో అవైతే కొంచెం ఆయిల్ జిడ్డుతో వాసనలాగా వస్తూ ఉంటాయి. అలాంటివి ఇలా బాగా మరిగే నీళ్ళలో నానబెట్టండి. చూడండి, నానబెట్టిని చల్లగైన తర్వాత తీస్తే ఆటోమేటిక్గా మురికి అనేది బయటకు వచ్చేసింది. దాంట్లోకి జస్ట్ కొంచెంగా నేను విమ్ లిక్విడ్ వేసాను. మీరు కావాలంటే బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్ అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. బాగా ఇలాగా రుద్ది వాటర్లో తీసారంటే క్లాత్స్ అనేవి మంచిగా తెల్లగా వస్తాయి. ఆ జిడ్డు వాసన, మాగుడు వాసన ఉండకుండా పోతాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే రెగ్యులర్గా అందరం కూడా ప్రతిరోజు వాడుకుంటూ ఉంటాము వంటల్లో. అలాంటప్పుడు ఇవి పొట్టు తీయడం కొంచెం కష్టమవుతూ ఉంటుంది. గోర్లు లేని వాళ్ళకి గోర్లు నొప్పి వస్తూ ఉంటాయి ఇవి పొట్టు తీసే టైంలో. అలా అవ్వకుండా easy ప్రాసెస్లో ఇలాగా మామూలుగా వెల్లుల్లిపాయ ఇలా ఉంటుంది కదా, ఆ పైన వైపుని మిడిల్లోకి ఇలా చాక్తో కట్ చేసి మనము తీసామంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఇలాగా అన్నప్పుడు అది ఓపెన్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఇలా ఒకసారి ఒలిచేస్తే సరిపోతుంది, మనకి ఎటువంటి గోరు నొప్పి పెట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బంగాళదుంపలని అయితే తీసుకోవాలి. దీన్ని మామూలుగా మీరు మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగా ఉంటుంది కదా, సో పీలర్తో దీంతోనైనా కూడా మీరు గ్రేట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం క్వాంటిటీ కాబట్టి కొద్దిగా గ్రేట్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ మిక్సీ వేయడం అంటే అవన్నీ కడగడము, క్లీన్ చేయడము పెద్ద ప్రాసెస్ కదా. సో ఇట్లా తీసుకున్న దానిని బాగా ఇలాగా స్క్వీజ్ చేయాలి. ఇట్లా చేసినప్పుడు దాంట్లో నుంచి రసం బయటకు వస్తుంది కదా, సో మనకు కావాల్సింది ఆ లిక్విడ్ అనమాట. దాంట్లోకి కొంచెము కాఫీ పౌడర్ యాడ్ చేశాను. ఇక్కడ మీరు ఫేస్, నెక్, హ్యాండ్స్ అంతా పెట్టుకోవాలనుకుంటే చాలా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇది ఫేస్కి నెక్కి సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, దాంట్లోకి కొంచెం తేనెని కూడా యాడ్ చేసేసాను. ఇదేంటంటే సన్ ట్యాన్ అయితే రిమూవ్ చేయడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళ కింద నలుపు అనేది ఎక్కువగా ఉండేవాళ్ళు, లైన్స్ ఫామ్ అయిన వాళ్ళు, ఫేస్ అంతా నీట్గా ఉన్న కళ్ళ కింద నలుపుదనం వల్ల ఫేస్ అంతా డల్గా ఊపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళకైతే ఇది best అంటే best ఐడియా. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు 100కి 200% ఇది రిజల్ట్స్ ఉంటాయి. అయితే ఒకటేసారి పెట్టుకోగానే మీకు పెద్ద రిజల్ట్స్ ఏం కనపడవు. రెగ్యులర్గా పెట్టుకుంటా ఉంటే మీకైతే మొత్తం కూడా మంచిగా నీట్గా వచ్చేస్తుంది, కళ్ళ కింద నలుపు అంతా పోతుంది. అలాగే సన్ ట్యాన్ వల్ల ఫేస్ అంతా డల్గా అయిపోయే వాళ్ళు, స్పెట్స్ పెట్టుకున్నప్పుడు మచ్చలు పడే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా మీరు కళ్ళ కింద మాత్రమే పెట్టుకోవాలనుకునే వాళ్ళు, అది రసం కారుతుంది, మేము అంతసేపు ఉంచుకోలేము, ఆ ఇరిటేషన్ ఉంటుంది అనుకుంటే కనుక ఇలా కాటన్ తీసుకొని కాటన్తో అప్లై చేసేసుకొని జస్ట్ కళ్ళకి మనకి ఏ షేప్ ఉంటుందో ఆ కళ్ళకి సరిపడా ఈ కాటన్ అంతా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకొని తర్వాత వాటర్ వాష్ చేసుకుంటే మీకు నీట్గా ఉంటాయి.
ఈ రోజుల్లో ఎక్కువ ఫోన్లు, స్క్రీన్స్ చూడడం వల్ల ఎక్కువ అవుతున్నాయి కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి కూరగాయలు కొంతమంది చాక్తో చేతి మీద కట్ చేసే వాళ్ళు ఉంటా ఉంటారు. లేదంటే గోర్లు కూడా మనకి ఇవంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటూ ఉండండి. కిచెన్లో ఎక్కువగా కూరగాయలు కట్ చేసి పనులు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసుకుంటూ ఉండండి. లేదంటే గోర్లంతా కూడా బాగా రఫ్గా అయిపోయి విరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చేతులకి కూరగాయలు కట్ చేసే వాళ్ళు ఫింగర్స్తో ఇలా పెట్టుకొని కట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆ చాక్ ఘాట్లన్నీ కూడా నల్లగా అయిపోయి ఉంటాయి, చేతులు చూడడానికి చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా పేస్ట్తో మీరు క్లీన్ చేసుకున్నారు అని అంటే మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు పేస్ట్తో ఇలా అప్లై చేసుకున్నారని అంటే గోర్లు మంచిగా నీట్గా అవ్వడము, ఆ నలుపుదనం అంతా ఘాట్లు నల్లగా అంతా పోయి చేతులు అయితే నీట్గా కనిపిస్తాయి. చూడండి ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. పేస్ట్తో చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. మనకి ఏదన్నా చేతుల మీద ఉండే మురికి అంతా కూడా పోతుంది అనమాట అప్పుడప్పుడు ఇలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఆలూనైతే తీసుకున్నాను. ఆలూని ఇలాగా మీరు మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే గ్రేటర్ మీద ఇలాగ గ్రేట్ చేసినా పర్వాలేదు. మనకి సింపుల్ ప్రాసెస్ ఏంటంటే గ్రేట్ చేయడము. ఇలాగా మీకు కావాల్సినంత తీసుకొని ఆలూని ఇలాగా గ్రేట్ చేయాలన్నమాట. సో ఇక్కడ దీంట్లోకి అయితే మనము నెక్స్ట్ పసుపు యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను చూడండి, ఒక టేబుల్ స్పూన్ పైన పసుపు తీసుకున్నాను. ఇలాగా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఇదైతే నాకు ఆయుర్వేద డాక్టర్ చెప్పిన చిట్కా అనమాట. ఇదేదో నా ఓన్గా నేను క్రియేట్ చేసుకొని చెప్పింది కాదు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ రెండింటిని కలిపిన ఈ మిశ్రమాన్ని దీని మీద మీకు ఎంత కావాలో, అంటే మీరు ఏ ప్లేస్లో పెట్టుకోవాలనుకుంటున్నారో, మీకు ఎక్కడి వరకు కావాలి అనేది చూసి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మీరు మోకాలైతే మోకాలు, నడుమైతే నడుము, నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందంట. ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, సో నడుము మీద కానీ మోకాళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళు కానీ ట్రై చేయండి, వర్కౌట్ అవుతుందని డాక్టర్ అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపులో మామూలుగా మనము పసుపు కొంతమంది ఆడిచి పెట్టుకుంటారు, లేదంటే ఇలా ఎక్కువ పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ రోజులు వస్తుంది. కొంచెం లైట్ లైట్ కొంచెం కొంచెంగా వాడుకుంటాం కదా, సో అప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి పురుగు వచ్చేస్తూ ఉంటుంది లోపల. అలా రాకుండా ఉండాలంటే దాంట్లోకి మిరియాలు వేసి పెట్టండి. మిరియాల ఘాటుకి పురుగు అయితే రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు, ఇవి ఖచ్చితంగా మన కిచెన్లో కంపల్సరీ మనం రెగ్యులర్గా యూజ్ చేయాల్సినవి. ఇవి ఏంటంటే ఒక్కొక్కసారి ఇలా బిగ్స్గా అయిపోతూ ఉంటాయి, నీళ్ళు ఎక్కువగా నిలబడిన టైంలో కూడా ఇలాగే ఉంటాయి, టైట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనకి ఆ మిక్సీ వేసినా కూడా పాడైపోతుంది. అది గట్టిగా ఉన్నప్పుడు మనం మిక్సీ వేస్తే అది పాడవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం కొబ్బరి నూనెని ఇక్కడ చూడండి స్క్రూ ఉంది కదా, దాని వైపు కింది వైపు లోపల వైపు వేసేసి మీరైతే ఇక్కడ స్టవ్ మీద చిన్న మంట మీద, మరీ ఎక్కువ కాదు, చిన్న మంట మీద జస్ట్ 1-2 సెకండ్స్ ఇలాగా హీట్ చేసినట్టుగా చేయండి. ఆ కొబ్బరి నూనె వేసాం కదా, ఆ కొబ్బరి నూనె హీట్ అయిపోయి మంచిగా చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయి చూడండి, ఈజీగా తిరిగిపోతాయి అనమాట. ఎక్కువ కష్టపడకుండా మీరు మిక్సీని సింపుల్గా ఇలాగా చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ఇలాచీని, 2 లవంగాలని, కొంచెం ఒక చిన్న ముక్క దాల్చిన చెక్కని వేసేసి ఇలాగా మంచిగా దంచేసుకోవాలి. మీరు కావాలంటే ఇవి వేసేసి పౌడర్ చేసి పెట్టుకోవచ్చు, అంటే మిక్సీలో వేసేసి పౌడర్ చేసి పెట్టుకుని రోజు కొంచెం యూజ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న ముక్క అల్లంని కూడా వాటితో పాటు వేసేసి దంచేసుకోవాలన్నమాట. ఇలా వేసిన దానిని మీరు డికాషన్ పెట్టుకుంటారు కదా, టీ డికాషన్, దాంట్లోకైతే వేసి బాగా మరిగించేసుకోవాలి. ఇది అయితే మీకు జలుబు, జ్వరము, తలనొప్పి, దగ్గు లాంటివి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దాని రిజల్ట్స్ అనేవి ఎలా ఉంటాయో మీరు అబ్జర్వ్ చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ మీరే కంటిన్యూ చేసుకుంటారు, అంత చక్కగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఇది బాగా మరిగిన తర్వాత దాంట్లోకి పాలు పోసేసి ఒక 2 పొంగులు రానిచ్చేసి మీరు వడకట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. టీ అయితే సూపర్ టేస్ట్తో ఉంటుంది. అలాగే మీకుండే ఆ గొంతులో ఇచ్చింగ్ లాగా జలుబు, జ్వరము ఇవన్నీ కూడా మీకు తొందరగా రిలాక్సేషన్ వస్తుంది అనమాట. దీనిని మసాలా టీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరైతే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. టీ లవర్స్ అయితే కనుక 10 నిమ్మకాయల్ని వాడేసుకున్న తర్వాత ఈ తొక్కలు పడేస్తాం కదా, సో అలా ఎప్పుడైనా ఒకసారి అంటే వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి ఉన్నా ఇలా చేసుకుంటూ ఉండండి. ఇలాగా నిమ్మకాయ మీద బేకింగ్ సోడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పడేసే ముందు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టండి, నైట్ పెట్టండి, మార్నింగ్ తీసేయండి. ఫ్రిడ్జ్లో ఏవైనా పువ్వులు కర్రీస్ పెట్టినప్పుడు కొంచెం స్మెల్ అంతా ఫ్రిడ్జ్ అంతా వాసన వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాసన అంతా పీల్ చేసుకోవాలని అంటే ఇలా బేకింగ్ సోడా వేసి నిమ్మకాయని పెట్టి మార్నింగ్ తీసేయండి, బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో అప్పుడప్పుడు ఐస్ బాగా కూలింగ్తో ఉన్నట్టుగా పొగలు రావడము, లేదంటే డ్రాప్స్ డ్రాప్స్ వాటర్ ముందు పక్కగా కారడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మనము ఈ డోర్ వేసి తీసేటప్పుడు దీని ఇక్కడ ఇలా ఉంటుంది కదా, మనం నార్మల్గా డోర్ సరిగా వేసాం కదా అనుకుంటాం, కానీ ఆ డోర్ పడింది లేనిది కరెక్ట్గా మనకు తెలియదు. కొంచెం డోరు గ్యాప్తో ఉండడం వల్లనే ఇలాగా కూలింగ్ ఎక్కువ అంటే ఐస్ ఎక్కువ ఫామ్ అవ్వడము, ముందు పక్క వాటర్ లీకేజ్ అవ్వడము. చూడండి నేను డోర్ వేసాను, చూడండి డోర్ వేసాను కానీ గ్యాప్ ఉంది, అది నార్మల్గా మనకు కనపడదు. అదే లోపల ఫోన్ పెట్టి అంటే టార్చ్ పెట్టి మనం చూస్తే కనుక చూడండి ఎంత గ్యాప్తో ఉంది చూడండి. ఇంత నేను గట్టిగా వేస్తున్నా కూడా గ్యాప్ వస్తుంది. అక్కడ పొగ చూడండి ఎలా వస్తుందో. ఆ గ్యాప్ ఉండడం వల్ల అది రావడము, కరెంట్ ఎక్కువ తీసుకోవడము, ఐస్ ఫామ్ అవ్వడము, ముందు పక్క వాటర్ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది చాలా సంవత్సరాల ఫ్రిడ్జ్ అనమాట, దాదాపు 15 ఇయర్స్ పైన అయిపోయింది. దీనికి సొల్యూషన్ ఏంటంటే మీరు డోర్ని వేసినప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఇలాగ కానీ లేదంటే కాలుతో కానీ. దగ్గు ఎక్కువగా వస్తున్నప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఇది వాము ఆకు అంటారనమాట. సో ఈ వాము ఆకు ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా పెంచుకుంటే చాలా మంచిది. దీని నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కుండీలో ఈజీగా పెరుగుతుంది. ఇది కొంచెం కొమ్మ తీసుకొని నాటామంటే చాలు, అదే బాగా ఏనుకొని పెద్దగా అయిపోతూ ఉంటుంది. ఇలాగ ఒక ఆకును తీసుకొని దానిపైన సాల్ట్ వేసేసి నమిలేసారనంటే, నమిలి ఆ జ్యూస్ మింగారనంటే మీకు దగ్గు అప్పటికప్పుడు తొందరగా
రిలీఫ్ వస్తుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you.